ఆ అమ్మాయిని ఎవరో లారీ కింద తోసేశారంట.
ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది?
తెలియదు సార్. డీటెయిల్స్ అడిగేలోపు కట్ చేశాడు. కనుక్కోమంటారు సార్? మనం ఎడలు చెప్తే కనుక్కుంటాడు.
నీకేం పని చెప్పాను? వెళ్ళదు చూడు. హలో విఠల్, ఇందాక స్టేషన్కి ఒక కాల్ వచ్చిందంట, అది ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కో.
హలో.
సూర్యనా?
అవును సార్.
నువ్వు అర్జెంటుగా హకీంపేట పోలీస్ స్టేషన్కి రా.
స్టేషన్కా? దేనికి సార్?
ఎందుకో చెప్తే కానీ రావా? రావయ్యా ఫస్ట్.
ఏంటయ్యా?
చెప్పండి.
స్టేషన్కి రమ్మని ఫోన్ వచ్చింది సార్.
నీ పేరేంటి?
సూర్య.
నువ్వేనా? వెళ్ళు, ఆ రూమ్లోకి వెళ్ళు.
సార్ పిలిచారంట. సూర్య సార్.
సూర్య అంటే నువ్వేనా?
అవును సార్.
ఏంద్రా చైన్ స్నాచ్?